వరదం గరుడాద్రీశం శ్రీనిధిం కరుణానిధిం శరణ్యం శరణం యామి ప్రహ్లాద వరదం హరిం. ఈరోజు ప్రపంచ విఖ్యాతి పొందిన అహోబిల మఠం పీఠాది పరంపరాధీనంలో 44వ పీఠాధిపతి వారు సౌత్ ఏషియాలోనే అతి ఎత్తుగల శ్రీ రాజగోపురాన్ని నిర్మించిన మహానుభావుడు ముక్కూర్ శ్రీవన్ షడగోప శ్రీ రంగ వేదాంత దేశిక యతీంద్ర మహాదేశికుల వారి యొక్క 130 జయంతి మహోత్సవాన్ని పురస్కరించి ఈరోజు ఉదయం స్వామి పీఠాధిపతి వారికి ప్రతి ఒక్క సన్నిధిలో వచ్చేసి మంగళాశాసనం, తదనంతరం విశేష అలంకార అభిషేకం, తదనంతరం సాయంకాలంలో ఉభయదేవిమాతలతో గ్రామోత్సవం జరిపి ఇప్పుడు చివరిగా వేద విన్నపంతో ఈ ఒక్క ఉత్సవం అత్యద్భుతంగా జరిగింది. ఈ స్వామివారు ఈ అహోబిలంలో 1964లో రాజగోపురం, 1970లో అహోబిల మఠం, తిరువల్లూరు క్షేత్రంలో పుష్కరిణి, అదేవిధంగా బహువిధమైన మంటపాలు, మఠాలు, బొంబాయి, హైదరాబాద్ ఇటువంటి మహానగరంలో మఠాలు నిర్మించి చివరికి 1980లో శ్రీరంగ క్షేత్రంలో వారి యొక్క 98వ వయసులో ఆ ఒక్క రాజగోపురాన్ని, అనగా 246 అడుగుల ఎత్తుగల రాజగోపురాన్ని నిర్మించి తదనంతరం మహాకుంభాభిషేకం జరిపి స్వామివారు శ్రీరంగ క్షేత్రంలో పరమపదించినారు కనుక వారి యొక్క 130వ జయంతి మహోత్సవాన్ని ఈరోజు అహోబిల క్షేత్రంలో విశేషంగా జరుపుకున్నాం. ఈ ఒక్క స్వామివారిని ఎవరెవరు ధ్యానం చేసి స్వామివారి మనస్ఫూర్తిగా వేడుకుంటారో వారి అందరికీ సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వం దద్యాద్ అత్యంత వైభవాత్ చెప్పినట్టు ఈ ఒక్క మహోత్సవ కాలంలో అమృతవల్లి అమ్మవారికి ప్రహ్లాద వరదుని యొక్క ప్రతిమతో బంగారు చైను చెన్నైకి సంబంధించిన తిరువల్లికేణి శ్రీ కె వేణుగోపాల్ వారి యొక్క కుటుంబంతో అహోబిల మఠంలో వర్తమాన 46వ పీఠాధిపతి వారి యొక్క ఆశీస్సుతో స్వామివారికి ఈరోజు సమర్పించారు. అటువంటి వారికి క్షేమం కలగాలని చెప్పి నృసింహస్వామిని ప్రార్థిస్తున్నాం.